చిన్న చేపల ఇగురు తయారు చేసుకోవటానికి ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న టూ ఆనియన్ పీసెస్ని, టూ ఇంచెస్ అల్లాన్ని, ఐదు వెల్లుల్లి రెబ్బల్ని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆనియన్ మసాలా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇది సగం కుక్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఆనియన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇలా ఎందుకు యాడ్ చేస్తున్నానంటే గ్రేవీ ఎక్కువగా ఉండటం కోసం నేను ఈ మసాలా పేస్ట్తో పాటుగా ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేశాను. అలాగే పచ్చిమిరపకాయల ముక్కల్ని కూడా ఇందులో వేసుకుని పసుపు, సాల్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం మీ రుచికి సరిపడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఫిష్ ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకుని, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేపల్ని కూడా ఇందులో అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత దీనిలో కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇది కుక్ అవడానికి టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. ఇలా చిన్న చేపల ఇగురు రెడీ అవుతుంది. దీన్ని రైస్తో పాటుగా సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching.